Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇస్రాయేల్ దేశంలో బైబిల్కు సజీవ సాక్ష్యంగా ఉన్న బైబిల్లో ఎంతో ప్రముఖమైన వ్యక్తి సమాధి వద్దకు వచ్చాం. ఇతనే సంసోను. ఇతను ఇశ్రాయేలీలకు ఇరవై సంవత్సరాల పాటు న్యాయాధిపతిగా ఉన్నాడు. సంసోను పుట్టిన సమయంలో ఇస్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో బాధింపబడుతూ జీవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఇశ్రాయేలీలను కాపాడడం కోసం దేవుడు సంసోనును ప్రత్యేకంగా ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండడం కోసం పుట్టించారు. సంసోను చరిత్రను, అతను పుట్టి పెరిగిన ప్రదేశాలన్నింటినీ గురించి యూట్యూబ్లో మన ఛానల్లో ఇంతకు ముందే వీడియోలో పెట్టాము. చూడని వారు ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి. సంసోను మరణం గురించి న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి మీరు కూడా సంసోను చరిత్రను ఒక్కసారి చదవండి.
קבר שמשון הגיבור ואברהם.
Okay, thank you.
సాధారణ టూర్లో సంసోను సమాధిని, అతను పుట్టి పెరిగిన ప్రదేశాన్ని చూపించరు. ఇది పదమూడు రోజుల టూర్ కాబట్టి మేము కూడా ఈ ప్రదేశాలకు తీసుకుని వచ్చి వీరికి చూపించాము. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని జొరియాకు ఎష్టాయోలుకు మధ్య ఉన్న ఒక కొండపై ఉన్నాము. బైబిల్ నందు వ్రాయబడి ఉన్నట్లుగానే ఈ ప్రదేశం జొరియాకు ఎష్టాయోలుకు మధ్యలో ఉంది.
న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఏంటంటే, అప్పుడు అతని స్వదేశులను అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకొని వచ్చి.
జొరియా ఎష్టాయోలుకు మధ్య దూరం కేవలం మూడు కిలోమీటర్లు. అంటే మనం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళాలంటే కేవలం నడిచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుండి గాజా అనే పట్టణం సుమారు యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సులో కానీ కారులో కానీ మనం గాజాకి ఇక్కడి నుండి వెళ్ళాలంటే సుమారు ఒక గంట పదిహేను నిమిషాలు పడుతుంది. ఇప్పుడు నేను గాజా గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, సంసోను గాజాకు కూడా వెళ్ళినట్లుగా మనం బైబిల్ నందు చదువుతాం కదా, అందుకే గాజా గురించి మీకు ఇప్పుడు చెప్పాను. ఎన్నో సంవత్సరాలుగా గాజా మరియు ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం జరుగుతూ ఉండగా ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం ఈ గాజా పట్టణాన్ని దాదాపుగా పూర్తిగా నాశనం చేసేసింది. సంసోను సమాధి మరియు అతని తండ్రి మానోహ సమాధి ఉన్న ఈ ప్రదేశాన్ని ప్రస్తుతం టెల్ జోరియా అని పిలుస్తారు. ఇక్కడ సంసోను సమాధి, సంసోను తండ్రి మానోహ సమాధి ఇప్పటికీ ఉన్నాయి. సంసోను సమాధి చాలా ఎత్తైన కొండపై ఉంది. ఈ కొండను జోరాహ్ రిడ్జి అని పిలుస్తారు. జోరాహ్ రిడ్జి అంటే, జోరాహ్ అంటే ఈ ఊరి పేరు, రిడ్జ్ అంటే పర్వత శ్రేణి అని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే జొరియా పర్వత శ్రేణి అని అర్థం. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వ్రాయబడినట్లుగా ఈ ప్రదేశం జొరియా ప్రాంతానికి ఎష్టాయోలు ప్రాంతానికి మధ్యలో ఉంది. బైబిల్ ప్రకారం ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి కొన్ని వచనాలు చదువుకుందాం.
సంసోను అప్పటికి దెలీలా అనే స్త్రీ ద్వారా ఫిలిష్తీయుల చేతికి అప్పగించబడి అనేక విధాలుగా హింసించబడి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ఇప్పుడు మనం చదువుకుందాం. ఫిలిష్తీయుల సర్దారులు మన దేవత మన శత్రువైన సంసోనును మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని తమ దేవత అయిన దాగోనుకు మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొనిరి. జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపినవాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించినదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి. ఈ విధంగా సంసోను చనిపోబోయే సమయంలో ఫిలిష్తీయులందరూ వారి దేవత దాగోను గుడిలో సంసోనును ఎగతాళి చేశారు. ఇప్పుడు మనం జోరాహ్ రిడ్జ్ అనే కొండపై ఉన్నాం. ఇక్కడ చాలా బలమైన గాలులు వీస్తూ ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పే మాటలు కూడా మీకు వినిపించనంత బలంగా గాలులు వీస్తూ ఉన్నాయి.
చూడండి, మేము ఇప్పుడు జొరియా సిటీలోకి వచ్చాం. జొరియా పట్టణంలో సంసోన్ సమాధి వద్ద ఉన్నాం. ఈరోజు సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చాం, జొరియా సిటీకి వచ్చాం. ఇది సంసోను సమాధి, ఇది సంసోను సమాధి, ఇది సంసోను తండ్రి మానోహ సమాధి. ఈ రెండు సమాధులు ఉన్నాయి. మనం బైబిల్లో చదివినట్లయితే
ఇదిగో మనం చూస్తూ ఉన్న ఈ రెండు సమాధులే, ఒకటి సంసోను, మరొకటి అతని తండ్రి అయిన మానోహ సమాధులు. ఇక్కడంతా ఒలీవల చెట్లు, బాదం చెట్లు, అలాగే వీటిలో కొన్ని దేవదారు చెట్లు కూడా ఉన్నాయి. ఈ చెట్లు చాలా ఎత్తుగా పెరిగి ఉన్నాయి.
నెక్స్ట్ టూర్లో మీరు కూడా మాతో పాటు వచ్చి ఇజ్రాయెల్ దేశంలో ఉన్న అనేక ప్రదేశాలు మీరు కూడా చూడాలనుకుంటే వెంటనే మాకు కాల్ చేయండి, మీ టికెట్ బుక్ చేసుకోండి. నవంబర్ నెలలో మేము మరొక టూర్ పెట్టబోతున్నాం. ఆ టూర్ మిస్ కావద్దు, మీరు మాతో రండి. ఇక్కడ యుద్ధాలు ఏమీ లేవు, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతి ప్రదేశాన్ని చూడండి. ఇది సిటీకి చాలా దూరంలో ఉంది, అయినప్పటికీ ఇక్కడికి రావడానికి మాకు అనుమతి ఇచ్చారు.
ఇది దట్టమైన అడవి ప్రాంతం. ఈ కొండపై నుంచి చూస్తే చుట్టుప్రక్కల అన్ని ప్రదేశాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాతావరణం చాలా అందంగా, ఆహ్లాదకరంగా ఉంది. ఇదంతా సంసోను పుట్టి పెరిగిన ప్రదేశాలు. ప్రత్యేకంగా సోరెక్ లోయ కూడా ఇక్కడికి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఇదిగో మన ఎదురుగా కనిపించేదే సోరెక్ లోయ. సంసోను పుట్టి పెరిగి తిరిగిన ప్రదేశాలు ఇవి. ఇక్కడ నేను బైబిల్లో వ్రాయబడిన న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయంలో వ్రాయబడిన వచనాలు చదివి ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో మా గ్రూప్ వారికి వివరిస్తూ ఉన్నాను. ఈ చుట్టుప్రక్కల ఒలీవల చెట్లు చాలా ఉన్నాయి. ఒలీవల చెట్లు ఇశ్రాయేలు ప్రజలకు శాంతికి, ఆశీర్వాదానికి సంకేతం. దేవదారు చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా ఈ ప్రాంతానికి అందాన్ని, సువాసనను తెస్తూ ఉన్నాయి. అలాగే బాదం చెట్లు కూడా ఉన్నాయి. ఈ బాదం చెట్లు త్వరగా పూలు పూసి దేవుని వాగ్దానాలు నెరవేరుతాయి అని సూచిస్తున్నాయి.
ఒలీవల చెట్లు, బాదం చెట్లు, దేవదారు చెట్ల గురించి బైబిల్లో చాలా ప్రత్యేకంగా వ్రాయబడి ఉంటుంది అని మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్న ఈ మూడు రకాల చెట్లు కేవలం సౌందర్యం మాత్రమే కాకుండా బైబిల్లో వ్రాయబడి ఉన్న దేవుని వాగ్దానాలను మనకు తెలియచేస్తూ ఉన్నాయి, గుర్తు చేస్తున్నాయి కూడా. సంసోని సమాధి వద్దకు ఇశ్రాయేలు ప్రజలలో యువకులు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి సమాధి వద్ద దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఎందుకంటే సంసోనుకు దేవుడిచ్చిన బలం, ధైర్యం తమకు కూడా ఇవ్వాలని ఇశ్రాయేలీలు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తారు. సంసోను జీవితం నుంచి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తు చేసుకోవాలి. అవేమిటంటే, సంసోను దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడినవాడు. దేవుని ద్వారా శక్తివంతుడిగా జీవించాడు. తన బలహీనతల ద్వారా, తన తప్పిదాల ద్వారా కొన్ని కష్టాలను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ పశ్చాత్తాపపడి దేవుని ప్రార్థించి దేవునిచే క్షమించబడి చివరికి తను అనుకున్నది సాధించాడు. మనం కూడా మన జీవితాలలో అనేక సార్లు మన బలహీనతల వల్ల తప్పు చేసి కష్టాలు ఎదుర్కొంటాం. అయినప్పటికీ దేవుడు మన యందు అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి మనం కూడా దేవుని ముందు పశ్చాత్తాపపడి మన పాపాలు ఒప్పుకొని కన్నీటితో ప్రార్థిస్తే దేవుడు మన జీవితాలలో కూడా మనకు తప్పకుండా అనేక విజయాలు అందిస్తారు. సంసోను సమాధిని చూస్తుంటే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది కదా. ఇప్పటి వరకు బైబిల్లో మనం సంసోను గురించి, అతని చరిత్రను గురించి చదివాం, విన్నాం. కానీ ఇప్పుడు ఎంతో ప్రత్యేకంగా దేవుని చేత ఎన్నుకోబడి ఇశ్రాయేలీలను ఇరవై సంవత్సరాల పాటు రక్షించిన బలమైన వ్యక్తి సంసోను. అలాంటి సంసోను సమాధి వద్ద ఇప్పుడు మనం ఉండి ఆ సంసోను సమాధిని మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. అంటే ఇది మన కళ్ళకి ఎంతో ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది కదా. అంతేకాకుండా మనలోని విశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది కదా. ఎందుకంటే బైబిల్ పరిశుద్ధమైన గ్రంథం. బైబిల్లో వ్రాయబడినదంతా నిజమని చరిత్ర నిరూపిస్తూ ఉంది. అది పరిశుద్ధ గ్రంథం మాత్రమే కాదు, చరిత్ర గ్రంథం కూడా. గతంలో ఏం జరిగిందో బైబిల్ చదివితే మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఇంత గొప్ప పరిశుద్ధ గ్రంథం మన మాతృభాష తెలుగులో వ్రాయబడి మన ఇంట్లోనే ఉంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవకుండా మనం ఎలా అశ్రద్ధగా ఉండగలం? జొరియా ఎష్తాయోలు ఈ ప్రదేశంలోనే సంసోను పుట్టి పెరిగాడు. చివరకు తను చనిపోయాక ఇక్కడే సమాధిలో ఇప్పటికీ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. సంసోను మరణించాక అతనిని తీసుకుని వచ్చి ఇక్కడే సమాధి చేశారని బైబిల్లో వ్రాయబడి ఉంది. అది కూడా ఒక్కసారి చదువుతాను వినండి. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అప్పుడు అతని స్వదేశ జనులను అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకొని వచ్చి జొరియాకును ఎష్తాయోలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన మానోహ సమాధిలో అతన్ని పాతిపెట్టిరి. అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలీలకు అధిపతిగా ఉండెను అని వ్రాయబడి ఉంది. సంసోని సమాధి వద్ద మేమందరం దేవుణ్ణి ప్రార్థించి సంసోను అతని చరిత్రను గుర్తు చేసుకుని ఇంత గొప్ప వ్యక్తి సమాధిని చూసే అవకాశం దేవుడు మాకిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించి మేము తిరిగి వెళ్ళిపోయాం. సంసోను సమాధి ఇప్పటికీ ఉండడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు గాని బైబిల్ చెప్పిన ప్రతి విషయం యథార్థమైనదే అని మనం గుర్తించాలి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు చెప్పిన మాటను మనం గుర్తు చేసుకోవాలి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, హోలీ ల్యాండ్ టూర్కి రమ్మన్నప్పుడు చాలామంది అనుకుంటారు అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడ చాలా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి అని మీరు భయపడుతున్నారు. నిజానికి ఇక్కడ ఎటువంటి యుద్ధాలు లేవు. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు మేము టెల్ అవీవ్ కూడా వెళ్ళాం. టెల్ అవీవ్లో కూడా ఎటువంటి సంఘటనలు జరగలేదు. అంతా బాగుంది వాతావరణం, ఏం ప్రాబ్లం లేదు. మీరు హోలీల్యాండ్ టూర్కి రావచ్చు. మీకు దేవుని చిత్తమైతే మీరు నవంబర్ టూర్లో మాతో కలిసి రావాలనుకుంటే మీరు రండి. చాలా చక్కని వాతావరణం, చుట్టుప్రక్కల చెట్లు అన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. కాబట్టి మీరు టూర్కి రావచ్చు, ఎటువంటిది లేదు. ఒకవేళ టూర్కి రాకూడదు అని అనుకుంటే ఇజ్రాయెల్ దేశం మనకి వీసా ఇవ్వదు.
ప్రియమైన స్నేహితులారా, మీరు కూడా ఈ వీడియోను చూసి ప్రేరేపించబడితే, ఈ పరిశుద్ధ ప్రదేశాలను మీరు కూడా స్వయంగా సందర్శించాలి అనుకుంటే మాకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. వచ్చే నవంబర్ ఆఖరి వారంలో పది రోజుల పరిశుద్ధ యాత్ర ఉంది. ఆ టూర్లో మీరు కూడా రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి కొండ, ప్రతి లోయ, ప్రతి ప్రదేశం బైబిల్కు సజీవ సాక్ష్యంగా మనకు సాక్ష్యం చెప్తూ ఉన్నాయి. సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్తో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. దేవుడు మనలను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించులాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.